బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవుని నామానికి స్తోత్రాలు కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికి కూడా శుభవందనాలు తెలియజేస్తా ఉన్నాం. మీరందరూ క్షేమంగా ఉండాలని, దేవుని మహాకృపను బట్టి మీరు బాగుండాలని చెప్పి నిత్యము మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. మిమ్మల్ందరూ కూడా బేతెస్థ ఉదయకాల ప్రార్థన ఊటలకు ఆహ్వానిస్తున్నాం. మరి ఈ దినమందు మీకు ఆశీర్వాదము కావాలా అయితే మీ పాపమును విడిచిపెట్టుకోడని మరో వర్తమానం మనం విందాం. ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం. అప్పుడు యాకోబు, నీ పేరు దయచేసి తెలుపుమనెను. అందుకు ఆయన, నీవు ఎందు నిమిత్తం నా పేరు అడిగితివని చెప్పి అక్కడ అతన్ని ఆశీర్వదించెను. లోకంలోన పొలాల మధ్యలో కలుపు మొక్కలు కనపడతా ఉంటాయి. ఇవన్నీ కూడా మరి మనం వేసిన ధాన్యాని కంటే కూడా బలంగా పుష్టిగా కనపడుతూ ఉంటాయి. అయితే వాటిని అలాగే ఉంచినట్లయితే నిజమైన మరి పొలం దానివల్ల నష్టపోతూ ఉంటుంది. అందుకని పొలం యొక్క యాజమాని ఆ కలుపు మొక్కలను పీకేస్తూ ఉంటాడు. అయితే దేవుని ఆశీర్వాదం కావాలని చెప్పి ఇంట్లో ఉంటే దేవుని ఆశీర్వాదం రాదండి. దేవుని ఆశీర్వాదం కావాలని చెప్పి పాపం చేస్తూ ఉంటే దేవుని ఆశీర్వాదం రాదు. దేవుని ఆశీర్వాదం కావాలని చెప్పి మరి ఏదో పనుల్లో నిమగ్నమైతే దేవుని ఆశీర్వాదం రాదు. వాస్తవానికి దేవుని ఆశీర్వాదం రావాలి అంటే మనిషి తన యొక్క పాపాన్ని విడిచిపెట్టుకొని జీవించినట్లయితే దేవుడు వారిని ఆశీర్వదించేవాడై ఉన్నాడు. మీరు ఆదికాండం ముప్పై రెండు అధ్యాయం ఇరవై తొమ్మిది వచనంలో మనం చదువుకున్నట్లయితే, భక్తుడైన యాకోబు పాపములో ఉన్నంతసేపు దేవుడు అతన్ని ఆశీర్వదించలేకపోయాడనే సత్యాన్ని గ్రహించాలి. అందుకని సాయంకాలం మొదలుకొని తెల్లవారుజాము వరకు దేవునితో పోరాడిన దేవుడు అతన్ని ఆశీర్వదించలేకపోయాడు. కారణం ఏమంటే అతని పాపములు దేవునికి అడ్డముగా వస్తా ఉంది. ఎప్పుడైతే అతడు తన పాపాలను దేవుని సన్నిధిలో లేక దేవుని దగ్గర ఒప్పుకున్నాడో దేవుడు అతన్ని ఆశీర్వదించినట్టు ఇక్కడ వ్రాయబడి ఉన్నది. కాబట్టి దేవుని యొక్క ఆశీర్వాదం యాకోబుకు శరీర సంబంధంగా ఆల్రెడీ ఉంటా ఉన్నది. అతనికి గొర్రెలు, గొడ్లను, ఆస్తులను, పిల్లలను, సంతానము అన్నీ ఉన్నాయి. కానీ నిజమైన ఆశీర్వాదము అతడికి లేదు. అదే ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం. కాబట్టి అది ఉంటేనే అతడు ఇహమందును పరమందును కూడా జీవిస్తాడనే సత్యాన్ని గ్రహించాలి. నిజమైన ఆశీర్వాదం అతనికి ఏది లేదంటే మారు మనస్సు పొందే అవకాశం దేవుడు అతనికి ఇచ్చినట్టు మనం చూస్తా ఉన్నాం. దీన్ని హెబ్రీ పత్రిక లాస్ట్ అధ్యాయంలో మనం చూడొచ్చు. ఏశావుకు దేవుడు ఈ అవకాశాన్ని కల్పిస్తే అతడు దాన్ని తృణీకరించినట్లు లేక వద్దనుకున్నట్లు చేస్తున్నాడు. అయితే అతడు ఎంత కన్నీళ్ళు ఇచ్చినా ఆ ఆశీర్వాదం అతనికి రాలేదు అనే మాట వ్రాయబడి ఉంది. అయితే యాకోబు పోరాడుతున్న ఈ ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాన్ని అతడి పాపంలో ఉన్నంతసేపు ఏది కూడా దేవుడు అతన్ని ఆశీర్వదించలేకపోయాడు. ఎప్పుడైతే తన పాపాన్ని తీసివేసుకున్నాడో ఈ ఆశీర్వాదం అతనికి వచ్చినట్లు రాయబడి ఉంది. గనుక శరీర సంబంధమైన ఆశీర్వాదాలు మనకు కూడా లోకంలో అనేకములు ఉన్నాయి. భూములు ఉంటాయి, ఇండ్లు ఉంటాయి, స్థలాలు ఉంటాయి, పొలాలు ఉంటాయి, డబ్బులు ఉంటాయి, బంగారు ఉంటాయి. కానీ ఇవన్నీ కూడా నిన్ను పరలోక రాజ్యానికి చేరనియారు. అయితే ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం కోసం మీరు ప్రార్థించవలసిన వారైనా యాకోబు దానికోసం పోరాడి పోరాడి తన పాపాలను తీసివేసుకున్న తర్వాత దేవుడు అతన్ని ఆశీర్వదించినట్లు రాయబడింది. కాబట్టి మీకు శరీర సంబంధమైన ఆశీర్వాదాలు ఉండేది ఉన్న ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాల కొరకు మీరు పోరాడి దేవుని నుండి యాకోబు వలె మీరు కూడా ఆశీర్వదించబడాలని కోరుతూ దేవుడి చిన్న మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరు తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుంటారు. మిక్కిలిగా ప్రేమిస్తున్న జీవం గల మా తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా ఈ వాక్యం మీ పిల్లలకు మనస్సులో స్థిరపరుస్తూ బలపరచండి, నూరంతలుగా ఫలించుటకు సహాయం చేయమని ప్రార్థన. ఈ దినమందు మరి బర్త్డేలు, మ్యారేజ్ డేలు, ఇంకా అనేకమైన కార్యక్రమాలు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరు పేరు పేరు వరుసన దీవించండి. వారి వారి ప్రయాణ సఫలం చేయమని, మేలుతో తృప్తిపరచమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.